কংগ্ৰেছ পাৰ্টি পাই అసత్య ఆరోపణలు చేస్తూ వైఎస్ఆర్ పార్టీని ప్రతిష్ట పాలు చేయాలని అందరికీ తెలిసిన విషయమే ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గతంలో ఈ యొక్క ఏ తిరుపతి అతి పవిత్రమైనటువంటి కలియ మన వాడు వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో తయారు చేస్తున్నటువంటి లడ్డూలు కొవ్వు కలిసినటువంటి జంతువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యి అక్కడ కల్తీ చేశారని ఒక యొక్క అభాండం వేయడం జరిగింది ఈ అభాండం వేసిన తర్వాత ఇదే ప్రభుత్వం ఒక చిట్టును ఇది ఏర్పాటు చేయడం జరిగింది ఏ చిట్టు అయితే వాళ్ళు ఏ చిట్ అయితే అదే చిట్టు ఫైనల్ చార్జ్షీట్ లో తిరుపతి లడ్డులో ఎటువంటి కల్తీ కొవ్వు నెయ్యి కలపలేదని తెలియజేశారు అయినా కూడా ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క దుష్ట పరిపాలన చేస్తున్నటువంటి కూటమి దెబ్బతీసే విధంగా ప్రపంచ వ్యాప్తంగా మన కలిగ ప్రత్యక్ష దైవం క్షేత్రం ఏదైతే ఉందో తిరుపతి తిరుమల క్షేత్రం ఈ క్షేత్రాన్ని అభిప్రాయం చేస్తూ మన యొక్క హిందూ ప్రతిష్టను దిగదారుస్తూ మన యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్టను దిగదార్చే విధంగా మన కలియుగ ప్రత్యక్ష దైవాన్ని ఆ ప్రతిష్టపాలు చేసే విధంగా ఆ యొక్క ఏ యొక్క ప్రసాదముందో ఆ ప్రసాదం అపవిత్రం అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు అయ్యా మీ అందరికీ మనవి చేస్తున్నాం ఏ యొక్క కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన మీద ఆయన అడ్డు పెట్టుకొని ఆ ప్రసాదాన్ని అడ్డు పెట్టుకొని మీరు రాజకీయాలు చేస్తే మీకు పుట్టుకథలు కూడా ఉండకుండా పోతాయని ఈరోజు ఇదే వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ధర్మవరంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర ఆలయంలో ఈరోజు మేము ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ యొక్క లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి పాదాలు వేడుకుంటూ ఈరోజు ఇక్కడ మా పార్టీ అధినేత పిలుపు మేరకు మా యొక్క చేతిరెడ్డి గారి ఆదేశాల మేరకు మా యొక్క కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో ఇక్కడ ఈరోజు మేమంతా కూడా ఈ యొక్క పూజ చేయడం జరిగింది కావున ఆ దేవుని ఈ రోజు ఒకటే ప్రార్థిస్తున్నాం అయ్యా వీళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించండి ఇప్పటి నుంచి అయినా ఈ యొక్క ఈ ఆ మాటలన్నీ ఈ యొక్క ఏ ప్రభుత్వం అపాదిస్తాందో వాళ్ళకు బుద్ధిస్త రావాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాం ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క హిందువుల మనోభావాలతో రాజకీయం చేయాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ జంతువులకు సంబంధించిన కొవ్వుతో లడ్డూలు తయారు చేశారని చెప్పి చాలా తప్పుడు మాటలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ వాళ్ళే ఏదైతే ఉన్నారో ఈరోజు వాళ్ళు చేసినటువంటి సిట్ గానీ సిబిఐ కానీ ఈ రోజు సుప్రీం కోర్టు సమర్పించినటువంటి చార్జ్షీట్లు దీంట్లో ఎటువంటి జంతువుల యొక్క సంబంధించినటువంటి కొవ్వు కలపలేదు దీంట్లో ఏ విధమైన అపచారం జరగలేదని చెప్పి కోర్టు సమర్పించిన తర్వాత కూడా ఇది మళ్ళా ఎప్పుడైతే వాళ్ళు తప్పుడు మాట్లాడి జనాలు లేకపోయి వాళ్ళ మీద వ్యతిరేక వస్తానని తెలుసుకొని మళ్ళా దీంట్లో జంతువులు కాదు కలిసి నీ చేశారు డబ్బులు దోచుకున్నారని చెప్పి ఈ యొక్క ముఖ్యమంత్రి గాని ఉప ముఖ్యమంత్రి గాని వీళ్ళు తప్పుడు ఫ్లెక్సీలు పెట్టి ఈ రోజు ప్రజల మధ్య చిచ్చు రేపెట్టి హిందూ మనోభావాలను దెబ్బతీయాలని చూస్తూ ఉన్నారు వాళ్ళకి ఆ యొక్క ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దేవదేవునితో ఎవరైనా పెట్టుకున్నా కానీ వాళ్ళ భవిష్యత్తులో పుట్టగతులు లేకుండా చేస్తారు అలాగే వచ్చే రోజుల్లో ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ ప్రజలు గమనించి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి పనులకి భవిష్యత్తులో వీళ్ళందరికీ బుద్ధి చెప్పి ఆయన్ని వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అంతగా పది రెట్లు మెజార్టీతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన గెలిపిస్తారని చెప్పి ఇప్పటి నుంచి అయినా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో E Pablo!